నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan TV news channel. Madan TV news channel బాగా ఆదరిస్తున్న వీక్షకులకు ఒక చిన్న రిక్వెస్ట్. ఛానల్లో వచ్చే సమాచారాలను చూసిన తర్వాత అలాగే వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరో 10 మంది చేత చేయించి మన Madan TV news channel పురోగతిలో మీరు భాగస్వాములు కండి. ఇక తాజా ప్రాధాన్యమైన సమాచారాన్ని పరిశీలిస్తే,
నా బనగానపల్లె నా ఆరోగ్యం కార్యక్రమానికి ఇందిరమ్మ పంతం-ప్లాస్టిక్ అంతం, ఇందిరమ్మ పంతం-ప్లాస్టిక్ అంతం, ఇది ఈరోజు స్లోగన్. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ కలెక్టర్ గారికి కూడా చాలా లభించేది, ఇప్పుడు దాదాపుగా అది కూడా కష్టమైందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా మనమందరం కలిసి మన ముఖ్యమంత్రి గారి ఆలోచనలు, ప్రధానమంత్రి గారి ఆలోచనలు స్వచ్ఛంద్ర భారత్లో భాగంగా, స్వచ్ఛ భారత్లో భాగంగా మన గ్రామాన్ని మనమందరం కూడా శుభ్రంగా పెట్టుకుందాం. మీ అందరి సహకారంతో బనగానపల్లె పట్టణాన్ని మురుగులేని పట్టణంగా తీర్చిదిద్దాలంటే మీ అందరి సహకారం కావాలి. అదేవిధంగా పైన అధికారులు కూడా ఉన్నారు, వారి సహాయ సహకారాలు మన అందరికీ ఉంటాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదం మనందరి వెంట కూడా ఉంది. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం మనకు సహకరిస్తూ ఉంది, పెద్దల ఆశీర్వాదం ఉంది. మన బనగానపల్లిను ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటాము. అదేవిధంగా కొన్ని విషయాలు ఇక్కడ చెప్పడం జరిగింది చర్చలో. స్కిల్ డెవలప్మెంట్ ముందు కూడా గతంలో కూడా అడగడం జరిగింది. త్వరలోనే కలెక్టర్ గారికి ఒక నివేదిక తెప్పించుకొని ఈ యొక్క పట్టణంలో నిరుద్యోగులైతేనేమి, యువతులు ఎక్కువగా ఉన్నారు, మహిళలు ఉన్నారు, వారు వారికి కావాల్సినటువంటి కూడా ఏ విధంగా అయితే వాళ్ళ జీవనోపాధికి మనము వారికి అవసరమైనవి చేయగలుగుతామో వాటన్నిటిని కూడా మేము ఖచ్చితంగా త్వరలోనే ఈ యొక్క బనగానపల్లిలో ప్రవేశపెడతామని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా బనగానపల్లిలో చుట్టుపక్కల కానీ ఇక్కడ కానీ కూడా మొట్టమొదట బనగానపల్లి పట్టణం అయిన తర్వాత మిగతా మండలాలకు కూడా వెళ్ళి అక్కడ కూడా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం అయ్యింది. మీరు కూడా సహకరించండి. మీ యొక్క పల్లెలు కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ప్లాస్టిక్ లేని రహితమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్కసారి మీరందరూ కూడా నా బనగానపల్లె, నా ఆరోగ్యం, నా బనగానపల్లి, నా ఆరోగ్యం, నా బనగానపల్లి. Thank you. అదేవిధంగా పైన వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తా ఉన్నారు ఇళ్ల స్థలాలు, అది ఒక బాధ్యత. నేను కాదు, మా నాయకుడు, ఆది నాయకుడు మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఖచ్చితంగా త్వరలోనే దాని మీద కూడా ఎక్కడైతే మనకు ఈ ఇళ్ల పట్టాలకు అనువైన స్థలాల కోసం ఆ రోజు ఎంతమంది ఎన్ని చెప్పినా చాలా మంది కూడా చెప్పారు, జనార్దన్ రెడ్డి వ్యతిరేకంగా చేస్తా ఉన్నాడు, పేద ప్రజలకు అన్యాయం చేస్తా ఉన్నాడు అని ఎంతమంది మీరు చెప్పినప్పటికీ బనగానపల్లె పట్టణము మా కుటుంబం మీద, మా ఇద్దరు భార్యాభర్తల మీద కానీ నా యొక్క పార్టీ మీద నచ్చిన నమ్మకాన్ని వమ్ము చేయము. త్వరలోనే దాన్ని కూడా ఏ విధంగా చేయాలో ప్లాన్స్ అన్ని కూడా రెడీ చేస్తున్నాము. అవి తీసుకొచ్చిన తర్వాత బనగానపల్లె పట్టణ ప్రజలకు కూడా ప్రభుత్వం తరఫున మేము ఏమి ఇవ్వదలిచినా అవన్నీ కూడా కార్యక్రమాలు కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జన్మభూమి.